దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఒక ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. మేము ఇక్కడ స్వర్ణ ఆంధ్ర 2047 నిర్మించాలని ప్రయత్నం చేస్తుంటే అక్కడ ప్రధానమంత్రి 2047కి వికసిత భారత్ నిర్మించాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మహాయజ్ఞంలో ఇలాంటి సంస్థలు భాగస్వాములు కావాల్సిందిగా నేను కోరుకుంటూ ఇవాళ మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు నేను సాధు గోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మేము చేస్తున్న సేవా కార్యక్రమాన్ని ముందు ముందు కొనసాగించడమే కాదు, మరింత కాస్త విస్తృత పరిచేలాగా తీసుకెళ్లి మరింత శిక్షణలకు తీసుకెళ్లేలాగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా key. There was trust deficiency, there was fiscal deficiency, there was revenue deficiency. The country was full of deficiencies. In the last 10 years, in just the span of few years, the leader, I don't want to take his name, but with his astounding leadership qualities, out-of-box ideas, visionary leadership, he could transform the otherwise bankrupt economy into one of the largest economies in the world. Today we are close to being a fourth largest economy in the world. This is not a small issue. The inflation is lowest compared to any other country. The growth rate is highest compared to any other country in the world today. And we are heading towards being a number 2 or number 1 by the time we celebrate centenary independence. మన 2047 నాటికి మనం ఏదైతే స్వాతంత్రం పూర్తి చేసుకుని 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటామో ఆ నాటికి ప్రపంచంలో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటో రెండో స్థానానికి వెళ్ళే దిశగా ఉన్నాం. అన్ని రకాల విద్యా రంగంలో ముందుకు పోతున్నాం. మనకంటే నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చినాం. ఆరోగ్య రంగంలో ముందుకు పోతున్నాం. ఎక్కడో 1% జీడిపి నుంచి ఖర్చు పెట్టకపోతే ఇవాళ 2+ శాతానికి జీడిపిలో పెంచే ప్రయత్నం చేస్తాం. అది సరిపోదు, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. వైజ్ఞానిక రంగంలో ముందుకెళ్తున్నాం. ప్రపంచ దేశాల్లో ఇవాళ మన ఎలా ఉండేదంటే ప్రభుత్వాలు చేసేవి కాదు ఏవి. మీరు ఎప్పుడైనా మన స్వాతంత్రం రావడానికి ముందు విద్య, వైద్యం అనేవి కూడా సమాజంలో వ్యక్తుల మీద ఆధారపడి ఉండేవి. రాచరికం ఉన్నప్పుడు కూడా రాజులు చేసేవాళ్ళు కాదు ఇవన్నీ. చదివి చదివించడం, వైద్యం అనేది ప్రజలే ముందుకు వచ్చి, దాతలు ముందుకు వచ్చి చేసేవాళ్ళు. అందుకనే మనం చాలా గ్రామాల్లో మనం చూస్తే ఎక్కడైనా ఒక జెడ్పీ హై స్కూల్ ఉందంటే జెడ్పీ హై స్కూల్కు ఫలానా దాత భూమి ఇచ్చాడు. మన ప్రొద్దుటూరు రామప్రసాద్ రెడ్డి గారు కూడా తెలుసు, ప్రొద్దుటూరులో మాకు అంత పెద్ద మున్సిపల్ హై స్కూల్ ఉందంటే ఆ మున్సిపల్ హై స్కూల్కి ఒక దాత ముందుకు వచ్చి ఇచ్చారు. నెల్లూరులో అంత పెద్ద మెడికల్ కాలేజ్ ఉందంటే దానికి కావాల్సిన 30 ఎకరాల స్థలాన్ని ఒక దాత ముందుకు ఇచ్చారు. నెల్లూరు కర్నూలులో 200 ఎకరాల మెడికల్ కాలేజ్ అంటే ప్రభుత్వం సేకరించలే. అప్పట్లో ప్రజల ఆరోగ్యం కోసం సామాజిక బాధ్యతతో, సామాజిక స్పృహతో ఒక దాత ముందుకు వచ్చి నా చుట్టూ నేను, నా కుటుంబమే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, వాళ్ళకి మంచి విద్య అందాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాల, వాళ్ళ పిల్లల భవిష్యత్తు పెరగాల, వ్యక్తిత్వ నిర్మాణం ద్వారా జాతి నిర్మాణం ద్వారా జరగాలి, అప్పుడే దేశం ముందుకు పోవాలనే భావం, ఈ సమాజానికి మనం చేయాల్సిన గివ్ బ్యాక్ టు సొసైటీ అనే భావంతో మీరు పనిచేస్తున్నారు. నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే సర్వీస్ అబౌవ్ సెల్ఫ్ మోటో. మనకన్నా సేవకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మన మాటలు మన చేతులకి మనసుతో అనుసంధానం చేసి సేవా కార్యక్రమాలు చేపట్టే దిశగా మీరు తీసుకెళ్లారు. నాకు ఎందుకు నచ్చిందంటే, నేను ఏ పార్టీని నమ్ముకొని నేను చిన్న విద్యార్థి దశ నుంచి పనిచేస్తున్నాను, ఈనాటి కూడా ఏ పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నానో ఆ పార్టీ స్లోగన్ కూడా ఒకే స్లోగన్ చూసి నేను ఆ పార్టీ వైపు ఆకర్షింపబడ్డా. ఏంటంటే నేషన్ ఫస్ట్. మీరు అంతర్జాతీయంగా ఆలోచిస్తారు, కానీ నేను party nation first, party next, self last. మీరు సర్వీస్ అబౌట్ సెల్ఫ్ అన్నారు, మేము నేషన్ ఫస్ట్ అన్నాం. నా పార్టీ కూడా తర్వాత, తర్వాత అన్నిటికన్నా చివరిగా నేను, నా స్వార్థం. ఈ ఒక్క సిద్ధాంతం, ఈ ఒక్క మోటో, ఈ motto is not just motto, it's way of life. It should be way of life for every Indian, 144 Indians in this country. ప్రతి ఒక్కరూ ఆ భావంతో పనిచేస్తే ఈ అనేక ఈ ఎకనామిక్ డిస్పారిటీస్ ఉన్నాయో తగ్గించడానికి అవకాశం ఉంది. ఏ రకంగా మనం ఇంకా ఇతర దేశాలతో పోలిస్తే వెనకబడిందో వాటికి మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మిత్రులారా, దేశం కూడా చాలా మార్పు వస్తుంది. మీరు ఒక అంతర్జాతీయ సంస్థకు మీరు ప్రతినిధులు, కానీ ఈ దేశంలో ముందు నా దేశం బాగుండాలా, వసుదైవ కుటుంబకం భావంతో మేము పనిచేసేవాళ్ళం. కానీ అదే సమయంలో మన దేశ సార్వభౌమత్వం గురించి ఆలోచించాల్సి ఉంది, మన దేశం ఆర్థిక ప్రగతి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అదృష్టవశాత్తు నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈ దేశం ఇవాళ చాలా సేఫ్ హ్యాండ్స్ లో, సురక్షితమైన దీంట్లో చేతుల్లో ఉంది. If you can recall what was India 10 years back.